ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూడబోతున్న అద్భుతమైన పురాతనమైన ఆలయం కూచాద్రి శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయం. ఈ ఆలయం మెదక్ జిల్లాలో మెదక్ పట్టణం నుండి 6 కిలోమీటర్ల దూరంలో ఉన్న కూచినపల్లి గ్రామంలో ఉంది. వచ్చే భక్తులు ఎలాగైతే స్వామివారిని పడుకొని దర్శించుకుంటారో ఇక్కడికి వచ్చే ఆలయ పూజారి గారు కూడాను దీపధూప నైవేద్యాలన్నీ పడుకొని మాత్రమే స్వామివారికి సమర్పిస్తారు. మనం చేరుకోవాలంటే హైదరాబాద్ నుండి ముందుగా మనం మెదక్ చేరుకోవాలి. హైదరాబాద్ జేబీఎస్ నుంచి కానీ ఎంజీబీఎస్ నుంచి కానీ మెదక్ పట్టణానికి బస్సులు కలవు. మెదక్ పట్టణం నుంచి కూచినపల్లి ఆలయానికి మెదక్ బస్ స్టాండ్ నుంచే ఆటో సౌకర్యం కలదు. అలాగే మన ఓన్ వెహికల్స్లో అయితే మెదక్ పట్టణంలోని శివాజీ చౌక్ నుంచి లెఫ్ట్ సైడ్లో 6 కిలోమీటర్లు వెళ్తే కనుక ఆలయం వస్తుంది. చేరుకున్నాక మనం మెట్ల మార్గం గుండా స్వామివారి ఆలయానికి చేరుకోవాలి. సుమారుగా 80 మెట్ల వరకు అయితే ఉన్నాయి. ఈ మెట్ల మార్గం గుండా వెళ్ళేటప్పుడే మనకి రైట్ సైడ్లో చిన్న వినాయకుని స్వామి వారి చిన్న గుడి ఉంటుంది. ఇక్కడ దర్శించుకున్న తర్వాత భక్తులందరూ పైన స్వామివారి దర్శనానికి వెళ్తారు. పైకి వెళ్ళిన తర్వాత ఈ పురాతన ఆలయం ఎంతో అద్భుతంగా ఉంది. చుట్టూ చుట్టూ రాతి గోడలు మరియు ఆలయం ఉన్న ప్లేస్ అంతా కూడాను ఓ పెద్ద కొండ మీద ఉంటుంది. ఇంత పురాతనమైన ఆలయం మన హైదరాబాద్కి దగ్గరలోనే ఉండటం నిజంగా మన అదృష్టం. చెప్పాలంటే సరిగా ఈ మెదక్ చుట్టుపక్కల వాళ్ళకి కాకుండా చాలామందికి తెలీదు. ఈ దేవాలయం చరిత్ర అయితే 10వ శతాబ్దం నాటిదని ఇక్కడున్న శిలాశాసనం మీద ఉంది. అలాగే ఈ దేవాలయాన్ని 2019 సంవత్సరంలో తిరుమల తిరుపతి దేవస్థానం వారు పునరుద్ధరణకు తీసుకొని ఆలయాన్ని చాలా బాగా చక్కదిద్దారు. కుంచనపల్లి గ్రామానికి పక్కనే ఉండే మన్సాన్పల్లికి చెందిన నరసింహరావు గారు వారి కుటుంబ సభ్యులు కలిసి 25 లక్షలు విరాళంగా ఇచ్చి ఆలయ పునరుద్ధరణ కోసం వారు విరాళం ఇవ్వటం జరిగింది. ప్రత్యేకత ఏమిటంటే శ్రీ వెంకటేశ్వర స్వామి వారు శ్రీదేవి భూదేవి సమేతంగా కొలువై ఉన్నారు. ఇక్కడ స్వామివారిని మనం దర్శించుకోవాలంటే ఎవరైనా సరే రెండు కొండరాళ్ళ మధ్యలో పడుకొని పొర్లుదండం పెట్టి ఖచ్చితంగా స్వామివారిని దర్శించుకోవాల్సిందే. ఎందుకంటే కూర్చోటానికి కూడా అక్కడ వీలు కాదు. స్వామివారి దర్శనం చేసుకోవాలంటే రెండు కొండరాళ్ళ మధ్యలో మనం పడుకొని మాత్రమే దర్శనం చేసుకోవాలి. బయట నుంచి చూడటానికి కూడా స్వామివారి దర్శనం కుదరదు. అన్నట్టుగా రెండు కొండరాళ్ళ మధ్యలో మనం స్వామివారు, అమ్మవార్లు, అలాగే పక్కన అల్వార్లు చాలా విగ్రహాలు ఉన్నాయి. స్వామివారిని మనం మన వీడియో ద్వారా దర్శించుకోవచ్చు. ఇక్కడ స్వామివారి దర్శనం ఎంతో అద్భుతంగా, అలాగే ఎక్కడా లేనటువంటి ఇలా పొర్లుదండాలు పెట్టి ఇలా మనం పడుకొని స్వామివారి దర్శనం చేసుకోవటం భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే ఎక్కడా కూడా ఇలా దర్శనం చేసుకునే ఆలయం ఇంకెక్కడా ఉండకపోవచ్చు. నేనైతే ఇలా స్వామివారిని దర్శనం చేసుకోవటం ఇదే మొదటిసారి. ఈ ఆలయంలో కూచాద్రి వెంకటేశ్వర స్వామి ఆలయానికి వచ్చే భక్తులకి ఖచ్చితంగా నేను చెప్పేది ఏమిటంటే, వయసులో పెద్దవారైతే ఖచ్చితంగా స్వామివారిని దర్శనం చేసుకోలేరు. అలాగే మోకాళ్ళ నొప్పులు ఉన్నవారు, పెద్ద పెద్ద కొండరాళ్ళ మీద పడుకొని దండం పెట్టుకోలేని వారు స్వామివారిని అయితే ఖచ్చితంగా దర్శనం చేసుకోలేరు. ఎందుకంటే రెండు కొండరాళ్ళ మధ్యలో పడుకొని మనం కొంచెం ముందుకు వెళ్తే కానీ స్వామివారి దర్శనం మనకి కనిపించదు. అలాగే మధ్యలో స్వామివారిని దర్శించుకోవటం నాకైతే చాలా అద్భుతంగా అనిపించింది. స్వామివారి విగ్రహానికి పక్కనే అల్వారులు చాలా విగ్రహాలు ఉన్నాయి. ప్రతి శనివారం ఆదివారాల్లో ఇక్కడికి వచ్చే భక్తుల సంఖ్య ఎక్కువగానే ఉంటుంది. దర్శనం తర్వాత మనం చిన్న మెట్ల మార్గం గుండా ఉత్తరం వైపు నుంచి మనం దిగితే కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత పురాతన కాలం నాటి వీరభద్ర స్వామి ఆలయం, అలాగే చిన్న చిన్న ఉపాలయాలు ఉన్నాయి. ఈ ఆలయ చరిత్ర గురించి ఆ గ్రామ ప్రజానికం చెప్పినది ఏమిటంటే, 906 సంవత్సరంలో స్వామివారు ఇక్కడ వెలియటం జరిగింది. కూచాద్రి అంటే కూచ అంటే అమ్మవారు, కూచతాయమ్మ అమ్మవారు, అద్రి అంటే కొండ. అమ్మవారు ఇక్కడ స్వామివారిని ఉగాది రోజు చూడటం వల్ల 906 అంటే సుమారుగా 900 సంవత్సరాల క్రితం ఇక్కడ కూచాద్రి అనే పేరు వచ్చింది. సామాన్యంగా వెంకటేశ్వర స్వామి వారికి వైశాఖ మాసంలో బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఇక్కడ మాత్రం స్వామివారు వెలిసినప్పుడు ఉగాది రోజునే కాబట్టి ఇక్కడ ఉగాది రోజు నుంచి 5 రోజుల పాటు ఉత్సవాలు బాగా జరుగుతాయి. మెదక్ చుట్టుపక్కల ఉండే గ్రామాల్లోనే కాకుండా బీదర్ చుట్టుపక్కల నుంచి కూడా ఈ స్వామివారు ఇంటి దేవుడిగా కొన్ని వందల మంది స్వామివారు ఇంటి దేవుడిగా పూజించబడుతున్నాడు. ఇంత పురాతనమైన ఆలయం కూచాద్రి. కలియుగ దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామివారి పురాతన ఆలయం మీకు వీలైతే తప్పక దర్శించండి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను.